Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. ఇప్పుడే MIRAI సినిమా చూసి వచ్చానండి. మీతో ఆ అనుభవాలు, అభిప్రాయాలు చెప్పడం కోసం వచ్చాను. ఓరి ఓరి నాయనో, ఏం సినిమా అండి బాబు అది, అసలు తట్టుకోలేపామన్నమాట థియేటర్లో. అంటే ఎందుకు ఈ మాట అన్నానంటే, మన తెలుగు సినిమాల్లో ఫ్యాంటసీలు, పాతాళ భైరవి సినిమా దగ్గర నుంచి జగదేకవీరుడి కథ అంటే మన అమరచిత్ర కథ అని, లేకపోతే కహాని అని, లేకపోతే మన చందమామ కథలని, ఇలాంటివన్నీ మన తెలుగు సినిమాల్లో గుణసుందర కథ, కీలుగుర్రం, ఇలాంటివన్నీ మనకు తెలుసు గతంలో. కానీ ఈ మధ్య రోజుల్లో ఏమైందంటే, ఈ స్టీవెన్ స్పిల్బర్గ్ అన్నవాడు, తర్వాత ఈ జేమ్స్ కెమెరూన్, హాలీవుడ్ మేకర్స్ అందరూ కూడా మన ఇండియన్ స్క్రిప్చర్స్ నుంచి, ఇండియన్ మైథాలజీ నుంచి, ఇండియన్ ఇతిహాసాల నుంచి కూడా క్యారెక్టర్ని గట్ట ప్లేగియరైజ్ చేయడం అంటారు దాన్ని. అంటే గ్రంథ చౌర్యం చేసి వాళ్ళు ఒక యూనివర్స్లా క్రియేట్ చేసి బ్రహ్మాండమైన టెక్నికల్ వాల్యూస్తో సినిమాలు చేయడంతో ఆ సినిమాల పట్ల మొత్తం ఇండియన్స్ అందరూ ఆ సినిమాలు వెనకాతలు పడి ఆ సినిమాలకు బ్రహ్మరథాలు పట్టి, మనం తెలుగు సినిమాలో పక్కన రిలీజ్ అవుతుంటే మన సినిమాలు రిలీజ్ అయ్యి ఘాటి అని ఇంకోటని ఇంకోటని, ఆ పక్కనేమో కంజూరింగ్స్ రిలీజ్ అయితే దానికో కుమ్మేసే బుక్ my షోలో టికెట్లు, మన సినిమాలు ఇక్కడేమో ఈగలు తోలుకుంటున్నట్టుగా తయారైంది మనకి పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్లో వచ్చిన మిరాయిలో అంటే అశోకుడు ఆ కథ వాళ్ళు ముందే చెప్పేశారనుకోండి, మనం కొత్తగా దాచేదేం లేదు. అశోకుడు 9 పుస్తకాలని రచించాడు ప్రపంచ విజ్ఞానం అంతా. కళింగ యుద్ధం తర్వాత ఆయన బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అనే ఒక పదంలోకి వెళ్ళి అశోక్ చక్రవర్తి ఆయన మొత్తం ఆ విజ్ఞాన సర్వస్వాన్ని అంతటినీ కూడా 9 గ్రంథాలుగా చేశాడు. అందులో ఒక గ్రంథం గురించి వెతుకులాట, పాకులాట, యుద్ధం, గొడవ, దానికి సంబంధించిన కథ ఇది. కానీ దాన్ని అంటే మనం ఒక ఫ్యాంటసీని కథగా రూపొందించడం, ఆ కథని మళ్ళీ పాత్రలుగా మలచడం, ఆ పాత్రలు మళ్ళీ సన్నివేశాలు, సంఘటనలు, వీటన్నిటిని కూడా ఏర్చి కూర్చి తీర్చిదిద్దడానికి చాలా ఛాంపియన్షిప్ కావాలి. పైగా ఇప్పుడు రోజుల్లో ఎందుకంటే బిలీవబిలిటీ అలాంటి వాటికి తీసుకురావాలంటే చాలా కష్టం. ఇంటర్నేషనల్ సినిమాకి ఆడియన్స్ బాగా అలవాటు పడిపోయిన రోజుల్లో సినిమాని తీసి ఒప్పించి జైహో అనిపించుకోవడం, జేజేలు కొట్టించుకోవడం అన్నది అంత సులభమైన పని కాదు. చాలా కత్తి మీద సాము, అంటే ఇంపాసిబుల్, నెక్స్ట్ ఇంపాసిబిలిటీ. అలాంటి రోజుల్లో కార్తీక్ ఘట్టమనేని చేసిన విధానం MIRAI మాత్రం అసలు షాక్ వేవ్స్ అన్నమాట. థియేటర్లో ఎరెస్టింగ్ మూడ్ మొత్తం అంతా కూడా. ఓకే, ఏదో చిన్న చిన్న కామెంట్లు ఉన్నాయి అక్కడక్కడ, ఏదో నేను రివ్యూలు చూశాను. ఫస్ట్ 25 minutes dragging, ఆ తర్వాత నుంచి అందుకుంది, ఇలాంటివన్నీ. దేనికైనా ఒక ప్రోగ్రెషన్ అన్నది కథకు ఉంటుంది. అనగనగా ఒక రాజు, ఆ రాజుగురికి 7 కొడుకులు, ఇవన్నీ ఎస్టాబ్లిష్ చేయాలి కదా కథ చెప్పాలంటే. ఆ కొడుకులు 7 కలిపి అడవికి వెళ్ళారు, అక్కడి నుంచి కథ ప్రారంభమవుతుంది, ఏం జరిగింది అడవిలోనని. అలాగే ప్రతి సినిమాకి బిగినింగ్ ఎస్టాబ్లిష్మెంటు, దాని తాలూకా సెటప్, ఇవన్నీ కథకి అవసరం. అవి లేకుండా ఎంత గొప్ప కథను కూడా చెప్పలేరు, ఎంత గొప్ప స్క్రీన్ ప్లే చేద్దామన్నా. ఆ 25 minutes ఆ క్యారెక్టర్లు, అంటే hero character, villain character, విలన్ అని అనట్లేదు ఇప్పుడు, protagonist and antagonist negative role, ఈ రెండు తయారు చేయడం, తర్వాత కథ బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేయడానికి కొంత టైం పట్టింది. కార్తిక్ ఘట్టమనేని దాన్ని చాలా చాలా షార్ప్గా, చాలా మీనింగ్ఫుల్గా, చాలా సమర్థవంతంగా దాన్ని ఆ సెటప్ను క్రియేట్ చేసి ఇంకా అక్కడి నుంచి సినిమాని మొదలెడితే లాస్ట్ వరకు కూడా స్పెల్ బౌండ్ అనమాట. కార్తిక్ ఘట్టమనేని తను పర్సనల్గా camera DOP, director of photography అవడం వల్ల సినిమాకి, ఆ కథకి, ఆ టేకింగ్కి ఎంత హెల్ప్ అయిందంటే అసలు ఆ ఇంటర్వెల్ ఎపిసోడు, ఆ సంపాతి అంటే ఒక పక్షి, సంపాతి అనే పక్షి రాముడికి హెల్ప్ చేసిన రామాయణంలో ఆ సంపాతి ఎపిసోడ్ తీసాడు. అసలు గూస్ బంప్స్ అనమాట థియేటర్లో. అండ్ ఇంకా అక్కడి నుంచి టేక్ ఆఫ్ అయిన సినిమా లాస్ట్ క్లైమాక్స్ వరకు కూడా ఎక్కడ డ్రాప్ అవ్వకుండా పిన్ డ్రాప్ సైలెన్స్ థియేటర్లో మేము ప్రసాద్ మ్యాక్స్లో చూసాం. అండ్ ఎవరికి నోట మాట రాలేదన్నమాట. స్పెల్ బౌండ్ అంటే పిన్ డ్రాప్ సైలెన్స్. అలాంటి ఒక మూడ్ని క్రియేట్ చేయడంలో మాత్రం ఎక్స్ట్రాడనరీ జీనియస్ని ప్రజెంట్ చేశాడు కార్తిక్ ఘట్టమనేని అని చెప్పాలి. దానికి కావాల్సిన అంటే కథని ఎంత కష్టపడి తయారు చేశాడో, మొన్నటి వరకు కూడా ల్యాబ్లోనే పడుకుంటున్నాడు, ఎక్కడ ఎవరికి దొరకలే ఇంటర్వ్యూలకు కూడా. కార్తిక్ ఘట్టమనేని అంత బాగా కష్టపడి రాత్రింపగళ్ళు కష్టపడి, అది ఎందుకంటే తనకి అన్ని మంచి లాస్ట్ ఈగిల్ సినిమా పోయింది, ఈగిల్ టైంలోనే ఈ కథను ఓకే చేశాడు అనుకోండి విశ్వప్రసాద్ గారు, వాళ్ళ మీద నమ్మకంతో, ఆ కథ మీద నమ్మకంతో. ఎందుకంటే ఆయన స్వయంగా మన ప్రెస్ మీట్లో కూడా, నా ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, నేను ఈ సినిమా ఈసారి ఆయన చాలా జుబిలెంట్గా కనిపించారు విశ్వప్రసాద్ గారు. అండ్ దానికి సంబంధించి నా ఫస్ట్ టైం సినిమా కెరీర్ ఆయన ప్రొడ్యూసర్గా ప్రారంభించిన తర్వాత ఇదే మొదటి సినిమా అండి, నా సొంత హయాంలో, నా ఓన్ పర్యవేక్షణలో నాకు అర్థమవుతూ నేను చేసిన సినిమా కాబట్టి నేను ఇలాగున్నానని చెప్పి, అంటే అంత హ్యాపీగా జుబిలెంట్గా ఉన్నానని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన తాలూకా సూపర్విజన్ కానివ్వండి, లేకపోతే ఆయన మానిటరింగ్, ఆయన స్క్రిప్ట్ సెలక్షన్, ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా జరిగాయి. ఆయనకు కూడా చాలా అంటే ఈ మధ్య రోజుల్లో ఆయన వరుస ఫ్లాపులు, బోల్డ్ నష్టాలు, ఇవన్నీ ఆయన స్టామినా ఉన్న వ్యక్తి, మంచి బలమైన వాడు కాబట్టి తట్టుకున్నారు, కానీ ఇంకోళ్ళు అయితే టాప్ లేచిపోద్ది. అలాంటి వాతావరణంలో ఈ mirai లాంటి ఒక బ్రహ్మాండమైన సినిమా రావడం, అది ఆల్రౌండ్ అపీల్ ఆల్ లాంగ్వేజెస్లో రావడం అన్నది గ్రేటెస్ట్ పాయింట్ ఇప్పుడు మనం మాట్లాడాల్సింది. అండ్ teja sajja గురించి చెప్పాల్సి వస్తే కనుక he became a real mass puller. అంటే ఒక అండర్ డాగ్ క్యారెక్టర్ చేయాలి, అండర్ డాగ్ క్యారెక్టర్ నుంచి వాడు విశ్వవిజేత అవ్వాలి హీరో అంటే, ఆ young man Hanuman backdrop ఉంది already, is a victor by Hanuman. ఆ సినిమాలో ఎప్పుడైతే ఒకసారి సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి, సినిమా లాంగ్వేజ్ లాగా, సినిమా లాంగ్వేజ్లో మాట్లాడాలంటే సినిమా పెద్ద హిట్ అయిన తర్వాత ఆ పెద్ద హిట్ అయిన సినిమాలో హీరో కనుక అండర్ డాగ్ నుంచి ఒక విక్టర్ రేంజ్కి ఒక విజేతలాగా ఎప్పుడైతే బయటకు వస్తాడో ఆ ఇమేజ్ బ్రహ్మాండంగా వస్తుంది. ఆ ఇమేజ్కి తగ్గట్టుగా ఈ సినిమాలో Miraiలో కూడా teja sajja మంచి పెర్ఫార్మెన్సు, ఆ డెప్త్, ఆ అండర్స్టాండింగు, ఆ కాన్ఫిడెన్సు ఎంత బాగా ప్రొడ్యూస్ చేసాడంటే, ప్రాజెక్ట్ చేసాడో, ప్రతి సీన్లోని he lived in every frame. Teja Sajja మెచ్చుకోవాలి, ఎందుకంటే మంచి సినిమా ఇండస్ట్రీకి చాలా మంచి యంగ్ ఏజ్ అండ్ మంచి కమర్షియల్ హీరో దొరికాడు. చాలా మంచి గొప్ప స్క్రిప్ట్లకి ఒక ప్లాట్ఫామ్ teja sajja రూపంలో దొరికిందని చెప్పాలి. హ్యాస్ బీన్ ఫ్యాంటాస్టిక్ ఫిల్మ్లో. ఇంకా మంచు మనోజ్ గురించి చెప్పాలంటే ఒక స్ట్రాంగెస్ట్ విలన్ కావాలి, ఆ వాయిస్, ఆ ప్రజెంటేషను, ఆ గార్జియస్ లుక్ అవన్నీ కావాలంటే మంచు మనోజ్ ఈ సినిమాని ఎంతో తన వైపు నుంచి తన కాంట్రిబ్యూషన్, తన క్యారెక్టర్ ద్వారా అంత బాగా చేయడం ద్వారా అంత అద్భుతంగా చేశాడు మంచు మనోజ్ కూడా. ఆ యాంటగనిస్ట్కి ఎప్పుడు కూడా ఆ డైలాగ్ డెలివరీ కనుక లేకపోతే ఎవరు నిలబడలేరు. ఆ క్యారెక్టర్ నిలబడదు, ఆ క్యారెక్టర్ నిలబడకపోతే సినిమాకి అది ప్లస్ అవ్వదు, మైనస్ అవుతుంది కూడా. అలాంటి పరిస్థితి సినిమాకి ఎప్పుడు ఉంటుంది. కాబట్టి ఈ సినిమాలో మంచు మనోజ్ పెర్ఫార్మెన్స్, మంచి ఆర్టిస్టు సినిమా ఇండస్ట్రీకి సినిమా ద్వారా దొరికాడు. అతను ఎప్పుడు మంచి క్యారెక్టర్లు చేశాడు. బట్ ఈ మధ్య రోజుల్లో తనకి చెప్పుకోదగ్గ హిట్ లేకపోవడంతో ఈ సినిమా తనకి కూడా చాలా బ్యాంక్ అయ్యాడు. అండ్ దానికి కావాల్సినంత రిజల్ట్ ఈ సినిమా ద్వారా మంచు మనోజ్ సంపాదించుకున్నాడని చెప్పాలి. And Gaurahari RR extraordinary RR, అంటే సినిమా తను Hollywood range film, you will get into a universe, Mirai యూనివర్స్లోకి వెళ్ళిపోతారు, బిలీవబిలిటీ అనమాట. అక్కడ లోపలికి వెళ్ళి మనం కూడా ఆ క్యారెక్టర్లు అందరితోని తిరిగి వాళ్ళందరితోని మూవ్ అయ్యి వాళ్ళ సాధక బాధకాలన్నీ దగ్గరుండి చూసినట్టుగా అంత గొప్ప ఇన్నేట్ ఫీలింగ్ వచ్చినట్టుగా సినిమా ప్రతి సీను, అసలు కొన్ని సీన్లు సెకండ్ హాఫ్లో ఎపిసోడ్స్ అయితే ఉన్నాయి, నిజంగా నిజంగా థ్రిల్లింగ్ అనమాట. స్పైన్ చిల్లింగ్ ఇన్సిడెంట్స్ సినిమాలో ఉన్నాయి. టోటల్గా సినిమా ఈ రోజున హాలీవుడ్ సినిమాకి తెలుగులో మన సినిమాలు బ్రహ్మాండంగా అక్కడ బ్రహ్మరథం పట్టారు ఆ మహానుభావులందరూ, మన త్రిబుల్ ఆర్కి వాటికి ఆస్కార్ అవార్డు కొట్టేసింది. కానీ ఇక్కడి నుంచి ఒక రాజమౌళియే కాదు, ఇలాంటి కార్తిక్ ఘట్టమనేని లాంటి ఒక డైరెక్టర్ కూడా ఉన్నాడు, ఇలాంటి ఒక హాలీవుడ్ రేంజ్లో ప్రొజెక్ట్ చేయగలడం, అతనికి ఆ డిఓపి మీద ఉండే ఆ కెమెరా క్రాఫ్ట్ మీద అతనికి ఉండే ఆ గ్రిప్పు, ఆ కమాండ్, ఆ గవర్నమెంట్ ఏ ఉన్నాయో అవన్నీ కూడా సినిమాకు బ్రహ్మాండంగా హెల్ప్ అయ్యాయి. అద్భుతమైన సినిమాగా you will come out, audience బయటకు వచ్చినప్పుడు ఇది ఒక అద్భుతమైన సినిమారా అని అనిపించేటట్టుగా అందరికీ కూడా it is a winning spree for Teja Sajja, Manchu Manoj and Karthik Ghattamaneni and Vishwaprasad, TG Vishwaprasad గారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీకి ఇంకా తిరుగులేదు, ఎదురు లేదు అన్నంత గొప్ప సినిమా వచ్చింది. అండ్ అంతే గొప్ప రిపోర్ట్ ఉండడం అన్నది కూడా చాలా greatest point. Thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.